వార్డు ప్రజలందరికీ మనం రోజు తడి చెత్త పొడి చెత్త వేరు వేరు చేసుకోవాలని వారం రోజులుగా ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం husnabad అంతటా. మరి ఇదివరకు అవార్డులు తీసుకున్నాము, క్లీన్గా ఉంచినాం, తడి చెత్త వేరు వేరుగా ఇచ్చినాం. మళ్ళీ ఈ మధ్య ఎందుకో కొంచెం అలసత్వం అయింది. మరి దాన్ని కూడా మనం అధిగమించి తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా ఇచ్చినప్పుడే మన పరిసరాలు మన ఇల్లు పరిశుభ్రంగా ఉంటాయి. మనం ఒక్కరోజు వేరు చేయడానికే ఇబ్బంది పడితే రోజు వాళ్ళు మనం ఇచ్చే టబ్బులల్లది ఆ బండిలో ఒక్క దాంట్లో పోసినాక వాళ్ళు తీసుకుపోయి వేరు చేయాలంటే ఆ స్మెల్ అదంతా తట్టుకోవడానికి చాలా కష్టమవుతుంది. అదే మన ఇంటి నుంచే వేరు వేరు వచ్చినట్లయితే అదంతా ప్రాబ్లం ఉండదు, వాళ్ళు కూడా అనారోగ్యానికి గురి కాకుండా ఉంటారు. ప్లీజ్ అందరూ దయచేసి తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా ఇవ్వండి. వాళ్ళకి ఇబ్బంది కావద్దు, వాళ్ళ ఆరోగ్యం కూడా వాళ్ళ కుటుంబాలు ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడు తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా వేయాలి. తడి చెత్తను ఎరువుగా తయారు చేసుకుంటాం, పొడి చెత్తనేమో రీసైక్లింగ్ పంపిస్తాం. ఇదివరకు అట్నే ఇచ్చినాం కదా, ఇచ్చిండ్రా ఇక్కడ? మరి ఇప్పుడు కూడా అట్నే ఇవ్వండి. అప్పుడు టబ్బులు లేవన్నారు, టబ్బులు ఇచ్చినాము. టబ్బులు ఉన్నా లేకున్నా కూడా వేరే బకెట్లు ఉంటాయి, పాత బకెట్లు ఉంటాయి, డబ్బాలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. మనం యూజ్ చేయాలి కానీ ఎన్నో నైపుణ్యత కలిగి ఉంటాయి, దాన్ని యూజ్ చేసుకోవచ్చు. మరి ఇంకొక విషయం ఏంటంటే వర్షాకాలం స్టార్ట్ అయింది, వర్షాలు చిరుజల్లుల్లాగా కొంచెం అట్లా పడుతున్నాయి కాబట్టి ఏ మాత్రం మనం అపరిశుభ్రత పాటించిన పరిశుభ్రత పాటించక చిన్నపిల్లలను
హలో,
డ్రైనేజీలు వెంబడి బాత్రూమ్ కూర్చోబెట్టినా ఏది చేసినా కూడా ఆ బ్యాక్టీరియా మనకు ఫామ్ అయ్యి మన పిల్లలకు ఫామ్ అయ్యి డయేరియా లాంటి జబ్బులు వస్తాయి.
మీటింగ్లో ఉన్నావా అమ్మా? శానిటేషన్
ఇక్కడ ఫ్లెక్సీ ఉన్నది, సఫాయి అప్నా బీమారి బాగో, అంటే మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ బీమార్లను ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనేది ఇక్కడ
మున్సిపాలిటీ ఆఫీస్లో పరి.
ఇవారంటే తెలుసుగా.
బీమార్.
అయితే ఇప్పుడు మేడం గారు చాలా విషయాలు మా హెల్త్కి సంబంధించింది, అందరికీ సంబంధించింది అన్ని విషయాలు చెప్పారు. అదేవిధంగా మీరు ఫస్ట్ పరిశుభ్రత అనేది మన ఇంటి నుండి, మన నుండి స్టార్ట్ కావాలి. ఆ, ఎవరో ఇప్పుడు మన అవసరం తీర్చుకొని పక్కకు పడేస్తాం, పక్క వాళ్ళు కూడా మన వాళ్ళే కదా. అందుకే అసలు తడి చెత్త, పడి పొడి చెత్త అది చా మీరు మంచిగా పాటించి మన ఆరోగ్యాలు మనము వార్డు నుండి మన మన అంటే మన గృహం నుండి మన వార్డు నుండి స్టార్ట్ చేస్తేనే మన విలేజ్ కానీ మన ఆ, జిల్లా కానీ స్టేట్ కానీ అట్లా ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూత్రము అది అందరికీ తెలుసు.
అఖిల్.
గట్ల వేరు చేసి భూమి.
ఖచ్చితంగా ఇది మీరు పాటిస్తే ఇప్పుడు దోమలు దోమలు చిన్న చిన్న కుండీలల్లా, చిన్న చిన్న కుండలల్లా, రోలు కూలర్లల్లా, టైర్లల్లా, కొబ్బరి చిప్పలల్లా గిన్నె ఉంటాయి కదా వాటర్ అని అనుకోవద్దు. ఆ వాటర్లో భయంకరమైన అవి తోక పురుగులు ఉంటాయి. ఆ తోక పురుగులు అవి ఒక దోమ తయారవుతుంది ఒక నాలుగైదు రోజులల్లా. అది డెంగ్యూ జ్వరం, మలేరియా, చికెన్ గున్యా ఒక దోమ గుట్టింది అంటే అది అది గా- చిన్న పురుగుతోటి ఏమవుతుంది అని అనుకోవద్దు. అది చాలా భయంకరం, అది ప్రా అది చాలా ప్రమాదకరము. అవి మీరు పాటించినట్టయితే మన వార్డు, మన విలేజ్ మంచిగా ఉంటుంది. అది మీరు పాటించండి.
అయిపోయి బయట పోతే అయిపోయి అది ఎక్కడికి పోతుంది. మన చెత్త అంతా తీసుకుపోయి వాళ్ళు ఎక్కడ పోతారు? మన ఊరికి కొంచెం దూరంగా అంతటా అక్కడే పోతారు. గాలి అనేది అయితే వీసినప్పుడు గాలికి మన ఇండ్లు అయితే పరిమితం కాదు కదా, గాలి అంతా వీస్తుంది. కాబట్టి గాలి ద్వారా కూడా వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ జనరేషన్స్ కాపాడడం కోసం చాలా మంది అనుకుంటారు మస్తు సంపాదించినాం, మన రేపు పిల్లలకు భవిష్యత్తు బాగుండాలని ఈ విధంగా ఆలోచిస్తున్నాం. కానీ మంచి ఆరోగ్యం ఇయ్యనప్పుడు ఎన్ని డబ్బులున్నా వేస్ట్. షుగర్ వచ్చింది, అది మళ్ళీ పోతుందా? కంట్రోల్ ఉండటానికి ఏం చేస్తాం మరి? మన ఒంటిని అట్లా షుగర్ వచ్చింది అనగానే జొన్న రొట్టెలు తినాలి, గడక తినాలి, అబ్బో షుగర్ పెరగద్దని ఎట్లా కోరుకుంటామో మన ఊర్లో చెత్త అనేది పెరగకూడదు. ఒక ఒంటికి ఎంత శ్రద్ధ తీసుకుంటామో మన ఊరి గురించి కూడా మనం అట్లా బాధ్యత తీసుకోవాలి. ముఖ్యంగా మన శానిటేషన్ సిబ్బంది గురించి ఆలోచించండి. ఒక ఇంట్లో దాదాపు ఇక్కడ ఒక పది డబ్బాలు లేవు, పది డబ్బాలు ఆయన ఒక గంట గంటన్నర అవుతుంది అవి ఏరడానికి. మరి ఆయన రోజు ఒక వార్డు అంతా చెత్త తీసుకొని ఏరి ఆయన అక్కడ పోసి రావాలంటే ఆయనకి ఎంత టైం పడుతుంది? ఒక నాలుగు రోజులు చెత్త ఆయన రాలేదు, మనం ఊహించుకోండి మన ఇంట్లో ఎంత చెత్త ఉంటుందో. అలాగే చెత్త డబ్బాలు వర్షం నీళ్ళల్లో పెట్టకండి ప్లీజ్. అది కూడా మన ఇంట్లో వస్తుంది. చె- చెత్తను కూడా జాగ్రత్తగానే పెట్టాలి.
చెత్త తీసుకుడి.
అందులో నీళ్లు పడి అది పడి ఆయన వచ్చినప్పుడు వస్తే అది కూడా ఇబ్బంది అవుతుంది.
చెత్తలు చెత్త పడదు.
కాబట్టి మన ఆరోగ్యాల కోసం, ఎవరి కోసమో మనం ఈ పని చేయట్లేదు అనుకుంటాం అన్నట్టే. ఇక మళ్ళీ మేడం వాళ్ళు మొన్న వచ్చి చెప్పారు, ఇక వారం అయిందిగా, ఏ మళ్ళీ మర్చిపోయారు. మనం మర్చిపోదాం, వాళ్ళు మర్చిపోయారు. ఎవ్వరం మర్చిపోయినా మనకే నష్టం. అంగట్లో పోతారు, మంచిగా బిగ్ చాపర్లు తీసుకుపోతారు. బిగ్ చాపర్లో తీసుకుపోయి కూరగాయలు రావన్నా అలా పది కవర్లు వస్తాయి. బీరకాయల కోటి, బెండకాయల కోటి, కొత్తిమీర కోటి. ఇంకా ఇవ్వకుండా ఇయ్యరాదమ్మా ఏమైతుంది అంటే ప్లాస్టిక్ అనేది మన ఆరోగ్యానికి ఫుల్ హానికరం. మనం ప్లాస్టిక్ వాడడం తగ్గిస్తే తప్పకుండా దయచేసి సగం చెత్తను మనం husnabadలో మాయం చేసినట్టు అవుతుంది. మన పర్యావరణాన్ని కాపాడడం కోసం వాళ్ళని కాపాడుకోవాలి. మనకు సేవ చేసేటోళ్ళు వాళ్ళు, వాళ్ళని కాపాడుకుంటేనే మన పట్టణం క్లీన్గా ఉంటుంది. కాబట్టి అందరూ ఎవ్వరు చెప్పినా చెప్పకున్నా మా ఇంట్లో చెత్తను నేను తడి చెత్తను పొడి చెత్తను వేరు వేరు వేస్తా అని ఒక ప్రతిజ్ఞ లాగా చేసుకోండి. ఆ చిన్నోడు ఇన్నాడు, ఆ చిన్నోడి దగ్గర నుంచి చెప్పించుకునే పరిస్థితి మనం తెచ్చుకోకుండా తప్పకుండా చెత్తను వేరు వేరు వేయండి. మన పట్టణ పరిశుభ్రతకు సహాయం చేయండి. Thank you. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు రెండో వార్డులో తడి చెత్త పొడి చెత్త కార్యక్రమానికి వచ్చేసిన చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. మన వార్డులో అందరూ కూడా తడి చెత్త పొడి చెత్త వేరు వేరు వేయాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఆ కొంచెం చెత్తను ఆయన వేయడానికి ఎంత ఇబ్బంది పడుతుండో, అదే ఆటోలో తీసుకుపోయి ఏరితే ఇంకెంత ఇబ్బంది అవుతుందో మనమందరం ఆలోచించాలి. అదేవిధంగా ఇంటికాడనే తడి చెత్త పొడి చెత్త వేరు వేరు వేసుకుంటే వాళ్ళు తీసుకునేదాకా డబ్బాలు అక్కడనే పెట్టండి, వాళ్ళే వేరు వేరు వేసుకుంటారు. మనం పోస్తే అంత ఒక దాంట్లో పోస్తాను. ఈ కాడ నుండి అయినా కూడా మీరు ఒక్కటే డబ్బాలు వేస్తే వాళ్ళు కొంచెం అక్కడనే పెట్టిపోతారు. మేము చెప్తాం అట్లా. ఇక మీరు ఎన్నిసార్లు చెప్పినా ప్రోగ్రామ్స్ చేసినా కూడా మీరు వింటలేరు.
ఆర్తి మేడంకు బుక్ ఇచ్చింది గదికే, మీరు ఎవరికైనా వేరు వేరు వేయాలో వాళ్ళ పేరు రాసుకుంటారు.
తడి చెత్త పొడి చెత్త ఒక దాంట్లో వేస్తే అక్కడనే పెట్టుకోండి అని చెప్తాం మేము వాళ్ళకు, వాళ్ళు అక్కడనే పెట్టిపోతారు. మీరు మాకు ఫోన్ చేసినా కూడా మళ్ళీ మిమ్మల్ని వేరు వేరు చేసినాకనే అది కొంచెం చెప్తాం. కాబట్టి ఇదందరు ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకొని ప్రతి ఒక్కరు పాటించాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు.
ఇప్పుడు వాళ్ళు కూడా ఇక్కడోళ్ళు కాదు.